హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే చాలామంది రైతులు ఏంటంటే కంది పంట గురించి వీడియోస్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. చూడండి, కంది పంట చూసుకున్నట్లయితే మనకు కందిలో మనకు పత్తి అనేది అంతర ప్రధాన పంట చూసుకున్నట్లయితే ఇక్కడ పత్తి అని చెప్పుకోవచ్చు. సో పత్తిలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డిస్టెన్స్ చూసుకున్నట్లయితే కందికి కందికి చాలా దూరం అయితే పెట్టడం జరిగింది. దూరం అంటే ఒక 20 ఫీట్ల దూరం అయితే పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ మనం ప్రధాన పంట చూసుకున్నట్లయితే పత్తి అన్నమాట. సో పత్తిలో కంది అంతర పంట అనుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఇక్కడ మొత్తం చూసుకున్నట్లయితే సాధారణంగా ప్రతి చేనులో మనకి ఏంటంటే మనకు కంది అయితే పత్తిలో అంతర పంటగా కంది అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో కందిలో ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే మనకు విల్ట్ సమస్య అనమాట. సో విల్ట్ని కనుక మనం కంట్రోల్ చేయగలిగితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సాధారణంగా విల్ట్ని కంట్రోల్ చేయాలంటే మనకు 2 సార్లు అయితే డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనము చాలా తక్కువ కాస్ట్కి ఇచ్చే ప్రొడక్ట్ ఏంటంటే మనకు మైక్రో షీల్డ్ అనేది అనమాట. మైక్రో షీల్డ్ అనేది కంది పంటలో ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈ కాతా పూత పట్టే సమయంలో, అంటే సాధారణంగా పూత సమయంలో కావచ్చు, కాయగా మారే సమయంలో విల్ట్ అనేది వస్తూ ఉంటుంది కంది పంటలో. అంటే మొక్కలు పూర్తిగా ఎండిపోయి సాళ్ళకు సాళ్ళు ఎండిపోతాయి అనమాట. అలాంటి సందర్భాల్లో ఏంటంటే మనము ఏం చేయలేము, అంటే ఎండిపోయేదాన్ని ఏ మందు కొట్టినా ఏ మందు డ్రించింగ్ చేసినా కూడా ఏం చేయలేము. కాబట్టి ముందుగానే మనమైతే దానికి తగ్గట్టు చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక 2 సార్లు అయితే మీరు ఈ మైక్రో షీల్డ్ అనేది ఎకరానికి, అంటే ప్రధానంగా ఏంటంటే ఇవి ఏంటంటే చాలా దూరం దూరం అయితే ఉన్నాయి కాబట్టి ఇట్లా చెప్పలేము. సాధారణంగా చాలామంది రైతులు ఏంటంటే ప్రధాన పంటగా మనం కందే వేస్తూ ఉంటారు. ఓన్లీ కంది వేసే వాళ్ళు మాత్రం ఎకరానికి 1 లీటర్ అయితే డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే 20 లీటర్ల పంపు చూసుకున్నట్లయితే 100 ml వేసి మనం ఇట్లా సాధారణంగా చిన్నగా నోజల్ తీసేసి డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో అట్లా డ్రించింగ్ చేసుకుంటే మనకు 2 సార్లు, అంటే ప్రధానంగా ఇప్పుడు ఈ స్టేజ్లో అనమాట. ఈ స్టేజ్ అంటే ఇప్పుడు ఇది ఒక 40 నుంచి 50, 55 రోజుల స్టేజ్ అనమాట. ఈ స్టేజ్లో ఒకసారి డ్రించింగ్ చేయాలి. ఆ తర్వాత 70 నుంచి 80 రోజులప్పుడు ఒకసారి డ్రించింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ డ్రించింగ్ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ దాంట్లో అంటే ఏదైతే కందిలో మీకైతే ఈ విల్ట్ సమస్య అనేది రాదనమాట. సో ఇంకొక ప్రధాన మేనేజ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో ఇవి ఈ నిటారుగా పెరిగిపోతున్నాయి అనమాట. ఒకవేళ కనుక మనం చూసుకున్నట్లయితే దీని యొక్క తల కట్ చేసినాం అనుకోండి, సో దీని తల కటింగ్ చేసినాం అనుకోండి, ఇట్లా తలలు కట్ చేసినాం అనుకోండి, సో కింది నుంచి బ్రాంచెస్ వస్తాయి. చూడండి, దీనికి ఎలాంటి బ్రాంచ్ అయితే రాలేదు, ఎందుకంటే కటింగ్ చేయలేదు కాబట్టి ఎలాంటి బ్రాంచ్ అయితే లేదు. మనం పైన తల కట్ చేస్తే ఇక్కడ నుంచి బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. ఇటు అటు 4 సైడ్లో కూడా బ్రాంచెస్ వచ్చి ఏమవుతుందంటే మనకు ఎక్కువ బ్రాంచెస్ వస్తే ఎక్కువ పూత వస్తుంది, ఎక్కువ పూత వస్తే ఎక్కువ కాత వస్తుంది, ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే మనం పైన తలలు కట్ చేయకుంటే పైననే వెళ్ళిపోతుంది, మనకు ఎక్కువ బ్రాంచెస్ అయితే రావు. సో ఖచ్చితంగా ఇది సైంటిఫిక్గా రుజువు అయింది. ఏ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగినా మీరు కంది తలలు కటింగ్ చేస్తే మంచి దిగుబడి తీయొచ్చని చెప్తా ఉన్నారు. సో కంది తలలు ఎట్లా కట్ చేయాలి, మరి ఎట్లా కట్ చేయాలంటే మన దగ్గర ట్రిమ్మింగ్ మిషన్ అనేది ఒకటి ఉంటుంది, అంటే కంది తలలు కటింగ్ చేసే మిషన్. సో ఇది చాలా అంటే చాలా తక్కువ ఖర్చు, కేవలం అంటే కేవలం 1700కి ఈ మిషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్టేజ్లో కనుక ఉంటే ఒక రోజులో మీరు 20-30 ఎకరాలు కటింగ్ చేయొచ్చు. ఫస్ట్ టైం కటింగ్ చేసేటప్పుడు 20-30 ఎకరాలు కటింగ్ చేయొచ్చు. మీకు కనుక 4-5 ఎకరాలు ఉంటే ఒక గంట సేపట్లో అయిపోతుంది అనమాట. సో ఇది రిజల్ట్ కూడా మనకు ఎక్సలెంట్ ఉంటుంది. అంటే మనం కటింగ్ చేస్తే ఖచ్చితంగా దిగుబడి మనకు పెరుగుతుంది. సో కంది తలలు ఎప్పుడెప్పుడు కట్ చేయాలనుక మనం చూసుకున్నట్లయితే 35 నుంచి 40 రోజుల మధ్యలో ఒకసారి, మళ్ళీ 60 నుంచి 70 రోజుల మధ్యలో ఒకసారి, 90 నుంచి 100 రోజుల మధ్యలో ఒకసారి చేస్తే చేయొచ్చు. లేదంటే కనీసం 2 సార్లు చేస్తే మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. 35 నుంచి 40 రోజులప్పుడు, 60 నుంచి 70 రోజులప్పుడు, ఈ 2 సార్లు చేస్తే మీకు కందిలో మంచి దిగుబడి, అంటే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 2 కుంటాల వరకు మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ కంది తలలు కటింగ్ చేసుకోండి. కేవలం అంటే కేవలం 1700కైతే ఈ మిషన్ వస్తుంది. మీరు సంవత్సరాలు సంవత్సరాలు జాగ్రత్త వాడుకుంటే మంచిగా ఉంటుంది. మంచి కంపెనీ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కంది తలలు కట్ చేసే మిషన్ తీసుకోండి. ఇది మీకు ఎక్కడ దొరకది, మనం ఒరిజినల్ ఇస్తున్నాం కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు మీకు ఇది బ్యాటరీ పంప్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేసి స్ప్రే మనము కటింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది మీ దగ్గర లేకుంటే మనమే బ్యాటరీ కూడా, బ్యాటరీ సెట్ దాంతో బ్యాగ్ వస్తుంది, దాంతో చార్జర్ వస్తుంది, కేబుల్ వస్తుంది, అన్నీ వస్తాయి. కాబట్టి 1500కే ఇదైతే మీకు బ్యాటరీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దానికి 1500 ఎక్స్ట్రా. అంటే ఇది 2 సెట్ కావాలంటే మనకు బ్యాటరీ కావాలి, కటర్ మిషన్ కావాలంటే 3200కైతే మీకు ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర బ్యాటరీ పంప్ ఉంటే కేవలం 1700కే రావడం అయితే జరుగుతుంది. సో చాలా సింపుల్ ఉంటుంది, ఇది తీసుకోండి, మీకు దిగుబడి పెరిగే అవకాశం గ్యారంటీ కూడా నేను ఇస్తాను, ఖచ్చితంగా దిగుబడి పెరుగుతుంది అనమాట. సో ప్రధానంగా ఇవి రెండే అనమాట. సో ఈ కటర్ మిషన్ కావాలంటే ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ చేసుకోగలరు. ఇంకొకటి ఆ మైక్రోషీల్డ్ ఏదైతే మందు ఉంటుందో లీటర్ కేవలం 600 రూపాయలు. కావాలనుకుంటే తీసుకోండి. లీటర్ కేవలం అంటే కేవలం 600 రూపాయలు. మీకు ఒక ఎకరం ఉంటే ఖచ్చితంగా 600 రూపాయలు ఖర్చు చేసి విల్ట్ని నివారించండి. ధన్యవాదములు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.